ఇవాళ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏపీ సీఎం పర్యటన. ఓర్వకల్లులో పెన్షన్లు పంపిణీ చేయనున్న నారా చంద్రబాబు. నేటి నుంచి పులివెందులలో జగన్ టూర్. మూడు రోజుల పాటు పర్యటించనున్న మాజీ సీఎం. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకి అడుగులు. నిర్మాణ ప్రాథమిక డిజైన్స్ పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రైతాంగ సమస్యలపై బీఆర్ఎస్ పోరుబాట. సభలు, కార్నర్ మీటింగ్లు పెట్టే యోచనలో కేసీఆర్. ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ సర్కార్ లక్షల కోట్లు దోచుకుంది. రెండు వేల ఇరవై ఆరు కల్లా దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్న మంత్రులు. మంత్రి ఉత్తమ్కి సీఎం అయ్యే ఛాన్స్ ఉంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి hot comments. అక్రమ నిర్మాణాలపైకి దూసుకెళ్తున్న హైడ్రా బుల్డోజర్. రామ్నగర్లో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలు కూల్చివేత. ఇవాళ సంగారెడ్డిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. అమీన్పూర్ చెరువులను పరిశీలించనున్న రంగనాథ్. హైడ్రాతో కాంగ్రెస్ హైడ్రామాకు తెరలేపింది. ఓవైసీ బ్రదర్స్ ఆక్రమణలు తొలగించాకే ఇతర భవనాల జోలికి వెళ్లాలన్న బండి సంజయ్. హైడ్రా పేరుతో పేదల జీవితాలను ఆగం చేస్తున్నారు. రాష్ట్రాన్ని మరో బుల్డోజర్ రాజ్ కానివ్వొద్దంటూ ఖర్గేకు కేటీఆర్ విజ్ఞప్తి. తెలంగాణ గురుకులాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. సీఎంకి చీమ కుట్టినట్లు కూడా ఉండటం లేదని హరీష్ ఆగ్రహం. కవిత బెయిల్పై నా వ్యాఖ్యలను వక్రీకరించారు. భారత న్యాయ వ్యవస్థపై అత్యంత విశ్వాసముందన్న రేవంత్. ఏపీ వ్యాప్తంగా పండుగల వన మహోత్సవం. రాష్ట్రంలో పచ్చదనం యాభై శాతానికి పెరిగేలా టార్గెట్. చెట్టుని కూల్చటం తేలిక, పెంచడం కష్టం. ఇవాళ నాటే ప్రతి మొక్క భావితరాల కోసమేనన్న పవన్ కళ్యాణ్. ఏపీలో వైసీపీకి వరుస షాకులు. పార్టీలో కొనసాగుతున్న రాజీనామాల పర్వం. గత ఎన్నికలు ఓ సునామీలా జరిగిపోయాయి. ఇది ముమ్మాటికి ప్రజలు ఓడించిన ఓటమి కాదన్న రోజా. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాల కలకలం. తమ జీవితాలను నాశనం చేశారంటూ విద్యార్థులు ఆందోళన.
గుడ్లవల్లేరు ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్. నేరం రుజువైతే కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశం. నన్ను ఏపీ పోలీసులు కిడ్నాప్ చేశారు. తనకు జరిగిన అన్యాయం వివరిస్తూ ముంబై నటి కంటతడి. అల్లూరి జిల్లా అరకు ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్. నలభై మంది విద్యార్థులు అస్వస్థత, హాస్పిటల్కు తరలింపు. మహారాష్ట్రలో శివాజీ విగ్రహం పడిపోవడంపై ప్రధాని ఆవేదన. శివాజీ పాదాల ముందు తల వంచి క్షమాపణ కోరిన మోడీ. బీజేపీ గూటికి జార్ఖండ్ మాజీ సీఎం చంపై సోరెన్. పార్టీ కండువ కప్పి ఆహ్వానించిన బాబులాల్ మరండి. అత్యాచార ఘటన నిందితులకు కఠిన చట్టం తీసుకురండి. ప్రధాని మోడీకి సీఎం మమతా బెనర్జీ లేఖ. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం. రానున్న మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు. పారిస్ పారా ఒలింపిక్స్ లో భారత్ బోని. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో పారా షూటర్లకు చెరో పతకం.